హీరో నవీన్ చంద్ర, కలర్ స్వాతి కలిసి నటించిన cinema Month of Madhu. Month of Madhu చిత్రంలో మధుసూదన్ రావుగా నవీన్ చంద్ర గారు చేసిన యాక్టింగ్కి పద్నాలుగవ దాదాసాహెబ్ ఫిలిం ఫెస్టివల్ అవార్డుని గెలుచుకున్నారు.
Actor in the feature film category goes to feature film Month of Madhu. Actor Naveen Chandra. So, so he's the superstar of Telugu cinema
Here, here, sir.
and super talented.
Wait, wait. Here.
అందరికీ నమస్కారం. Good evening everyone.
ఎలాంటి ఆడంబరాలు, పబ్లిసిటీలు, మీడియా సమావేశాలు లేకుండా బెస్ట్ యాక్టర్గా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గెలుచుకొని హైదరాబాద్కి తిరిగి వచ్చారు నవీన్ చంద్ర గారు. నవీన్ చంద్ర గారి భార్య ఓర్మా హైదరాబాద్లో ఆయన్ని సర్ప్రైజ్గా welcome చేసి అవార్డుతో ఎంతో ఆనందంగా ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. తన నటనకి దాదాసాహెబ్ పురస్కారం అందుకున్న నవీన్ చంద్ర గారికి మీరందరూ కూడా బెస్ట్ విషెస్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.